Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మోషే ప్రార్థించినప్పుడు మన్నాను కురిపించిన దేవుడు. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులను ఆపిన దేవుడు. ఈరోజు మనం ప్రార్థిస్తే మన మొరలను విని ఆయన ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. ఒక చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. వాతావరణం రిపోర్ట్ ప్రకారము మనకి వర్షాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. నిన్న వర్షం ఆగిపోవాలని ప్రార్థించినప్పుడు దేవుడు నిన్న వర్షాన్ని ఆపేశాడు. కాకపోతే వాతావరణం అంతా చల్లగా ఉండింది. ఈరోజు వ వర్షం పడకుండా ఎండ రావాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మొర విని ఈరోజు మంచి ఎండను ఇచ్చిండు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన అనేది శక్తివంతమైనది. ప్రార్థన అనేది ఒక ఆయుధం లాంటిది. ప్రార్థన అనేది కేవలము మన అవసరాల కోసం చేసేది కాదు. దేవుడు మన జీవితంలో అనేకమైన కార్యాలు చేసిండు. వాటన్నిటి గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయాలి. మన అవసరాల కోసమే ప్రార్థించే వారిగా కాకుండా ఎల్లప్పుడూ ఆయనకి ప్రార్థించే వారిగా ఉండాలి. ఎడతెగక ప్రార్థించే వారిగా ఉండాలి.
ఎప్పుడైతే మనము విశ్వాసముతో, నమ్మకముతో ప్రార్థన చేస్తామో, మన మొరని విని దేవుడు వాటిని జరిగించువాడై ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురని చెప్పెను. వాక్యానుసారంగా ఎప్పుడైతే మనము విశ్వాసముతో, నమ్మకముతో ప్రార్థన చేస్తామో, వేటినైతే అడుగుతామో అవన్నీ కూడా దొరికినాయని నమ్మిన ఎడల అవన్నీ కూడా పొందుకుంటాము.
ఈరోజు నువ్వు ఎన్ని సమస్యలలో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఎదురైనా ఒక్కసారి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించినట్లయితే పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ విశ్వాసముతోనూ, నమ్మకముతోనూ వేటినైతే అడుగుతావో అవి దొరికినవని నమ్మినట్లయితే యేసు నామంలో అవన్నీ పొందుకొందువు గాక. ఆమేన్.